నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న ఉదయం గురువారం ఉదయం మనం చూసుకుంటే కువైట్లోని సెంట్రల్ జైలులో ఆరుగురిని కువైట్ అధికారులు ఉరి తీయడం జరిగింది. ఇందులో ఒక కువైటి మహిళతో సహా ముగ్గురు కువైటీలు ఉంటే ఇద్దరు ఇరానియన్లు మరియు ఒక పాకిస్తాన్ వ్యక్తికి ఉరిశిక్ష అమలు చేసినట్లు అధికారులు తెలిపారు. కువైట్ మహిళతో సహా మొత్తం ఆరు మందిని పబ్లిక్ ప్రాసిక్యూషన్ పర్యవేక్షణలో సెంట్రల్ జైలులో ఉరితీసినట్లు అధికారులు తెలిపారు. హత్య కేసులో దోషిగా తేలి ఈ రోజు ఉరిశిక్ష అమలు చేయాల్సిన ఒక కువైట్ మహిళ ఎవరైతే ఉందో ఆ యొక్క కువైట్ మహిళకు సంబంధించిన బాధితురాలి బంధువులు ఎవరైతే ఉన్నారో బ్లడ్ మనీ కింద డబ్బులు తీసుకోవడంతో అయితే ఆమెకు ఉరిశిక్ష తప్పింది. బ్లడ్ మనీ అంటే ఎవరైనా సరే ఇప్పుడు ఆ యొక్క కువైటి మహిళ మనం చూసుకుంటే ఒక వ్యక్తిని అయితే హత్య చేయడం జరిగింది. ఆ యొక్క వ్యక్తిని హత్య చేసినప్పుడు బాధిత కుటుంబం ఏదైతే ఉందో బ్లడ్ మనీ కింద డబ్బు తీసుకొని క్షమాభిక్ష పత్రం పైన సంతకం పెడితే గాని హత్య చేసిన నిందితుడు గాని నిందితురాలినైతే వాళ్ళైతే నిర్దోషులుగా విడుదల చేస్తారు. ఎందుకంటే బాధితుడి కుటుంబం మనం చూసుకుంటే క్షమాభిక్ష పెట్టింది కాబట్టి దానికి పరిహారం కింద మనం చూసుకుంటే ఆ యొక్క కుటుంబం కోరిన డబ్బునైతే హత్య చేసిన వ్యక్తి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ప్రవాసులలో మనం చూసుకుంటే ఇద్దరు ఇరానియన్లు ఉన్నారు. ఆ యొక్క ఇద్దరు ఇరానియన్లు మనం చూసుకుంటే సాల్వా ప్రాంతంలో షేక్ ఇంట్లో పనిచేస్తూ అతనిని హత్య చేసి ఆ ఇంట్లో నుంచి డబ్బు బంగారు తీసుకొని పారిపోవడం జరిగింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి వాళ్ళను అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా వారికి కువైట్ క్రిమినల్ కోర్టు ఉరిశిక్ష విధించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు పై కోర్టుకు వెళ్లినా సరే ఆ యొక్క కోర్టులు కూడా ఉరిశిక్షను సమర్థిస్తూ రావడంతో అయితే వారికి ఉరిశిక్షను అమలు చేయడం జరిగింది. అలాగే సాల్వా కేసు ఏదైతే ఉందో కువైట్ లో సంచలనం సృష్టించడం జరిగింది. ఎందుకంటే షేక్ ను చంపేసి ఆ ఇంట్లో డబ్బు బంగారాన్ని ఎవరు తీసుకువెళ్లారని చెప్పి ఎవరికీ తెలియదు. అలాగే పోలీసులు ఈ యొక్క కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని వారిని అరెస్టు చేసి వారికి ఉరిశిక్షను అమలు చేయడం జరిగింది. అలాగే బ్లడ్ మనీ అంటే ఏంది, అలాగే కువైట్ మహిళ లాస్ట్ సమయంలో ఆఖరి గంటలో ఎలా ఈ యొక్క ఉరిశిక్ష నుంచి తప్పించుకుందని చెప్పేసి మరొక వీడియో అయితే చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.